Hi friends, welcome to Leaf Home. ఈరోజు అయితే వేసవిలో మొక్కల నుంచి ఎక్కువ దిగుబడి తీసుకోవాలన్నా, వేసవిలో మొక్కలు హెల్తీగా ఉండి వర్షాకాలం తీసుకున్నట్టు మీరు ఖాతా తీసుకోవాలంటే నేను చెప్పే ఒక ఈ టిప్ పాటిస్తే చాలు. మనం వర్షాకాలంలో లేదంటే శీతాకాలంలో తీసుకున్నంత దిగుబడి ఈ ఎండాకాలంలో కూడా మంచి ఎండల్లో కూడా మంచి సైజ్తో ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఫ్రూట్స్ కానీ కూరగాయలు కానీ. సో అది చేసుకోవడం చాలా సింపుల్, రూపాయి ఖర్చు లేకుండా చెప్తా. మన కాన్సెప్ట్ వచ్చేసి రూపాయి కానీ ఖర్చు లేకుండా ప్రతిదీ చేస్తూ ఉంటాను. అలాగే ఇప్పుడు కూడా సో చూసేద్దాం, ప్రాసెస్లోకి వద్దాం. ఇదండి, ఇవి అందరు తెలిసినవే గంజి. ఇవి మనం రైస్ ఉడకబెట్టుకున్నాక వచ్చే వాటర్ గంజి నీళ్ళు ఇవి. ఇవి మనకి ఆరు అప్పుడే అంటే వంచిన వెంటనే అయితే గంజి అంటారు. ఆ నైట్ కి పక్కన పెట్టేసి 24 అవర్స్ ఫర్మెంట్ అయితే పుడి నీళ్ళు అంటారు. ఇది మనకి ఆరోగ్యానికి కూడా రైస్ లో కూడా వేసుకొని తింటారు పూర్వీకులు. ఇప్పుడు కూడా చాలా మంది తినే వాళ్ళు ఉన్నారు. చాలా మంచిది, చాలా చలవ చేస్తుంది. అలాగే సేమ్ నేను మొక్కల్ని మనుషులతోనే భావిస్తాను. మనుషులకి ఎలాగో బాగాలేనప్పుడు టాబ్లెట్స్ చేస్తాం, మొక్కలకు కూడా కాయ పూత చేయాలన్నప్పుడు అలాగే మనం మంచి ఎరువులు అందిస్తూ ఉండాలి. సేమ్ అలాగే వర్క్ అవుతూ ఉంటుంది. మనం ఎలా అంటే ఫ్రూట్స్ ఏం తిన్నప్పుడు అయినా మనకి ఎనర్జీ వస్తుంది, అలా మొక్కలకి ఇలాంటివి ఇస్తే మంచి ఎనర్జీ వస్తుంది. ఇవి వచ్చేసి 1 లీటర్ గంజి 24 అవర్స్ ఫర్మెంట్ చేసినవి వచ్చేసి 9 లీటర్స్ వాటర్లో డైల్యూట్ చేస్తున్నా. ఒక 2 టైమ్స్ అటు ఇటు మనం ఇలా కలిపితే మొత్తం మనకి బాగా కలిసిపోతాయి. సో ఇవి మొక్కలకి ఇవ్వడం వల్ల మంచిగా మైక్రో అండ్ మ్యాక్రో న్యూట్రిషన్స్, మనకి పుల్లటి మజ్జిగ ఇస్తే ఎలాంటి పోషకాలు వస్తాయో ఈ వాటర్ ఇవ్వడం వల్ల కూడా అంతకు మించి పోషకాలు అయితే వస్తాయి. చాలా హెల్ప్ అవుతుంది మీకు. రిజల్ట్స్ అయితే విజువల్ గా ఉంటుంది. ఇట్లాంటి ఎక్కువ అయితే మనము పూత కాయ దిశలో ఉన్నప్పుడు పచ్చిమిర్చి మొత్తం రెండోసారి ఇది పూత రావడం. ఈ మొక్క నుంచి ఆల్రెడీ ఒకసారి మనం కాపు తీసేసుకున్నాం. మళ్ళీ అది ఇగుర్లు వేసుకొచ్చి ప్రూనింగ్ చేశాక మొత్తం చూడండి ఫుల్గా పిందె దశలో ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ఈ టమోటా మొక్క చూడండి ఎన్ని కాయలు కాసిందో. ఆల్రెడీ అప్పటికి చాలా వరకు కోతులు కోసేసాయి. నేను కోతులు కోయకుండా టిప్స్ అయితే పాటించాను. ఇప్పుడు కోతులు రావడం లేదు. ఇలాగా మొక్క మొదట్లో డైరెక్ట్గా ఇచ్చటమే. ఈ గంజి నీళ్ళు ఇవ్వడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అంటే మనకి కాయ చిన్న సైజులో ఉండి రాలిపోకుండా పెద్ద సైజు వస్తుంది. ఎస్పెషల్లీ మనము పూత దశలో ఉన్నప్పుడు మొక్కలకి ఇవ్వడం చాలా ఇదండి. వంగ మొక్కలు ఇప్పుడు ఇది సీజన్, వంకాయలు బాగా కాస్తాయి ఈ సీజన్ లో. ఇవి బ్లూ వంకాయ లాంగ్. నా కాడే 6 వెరైటీస్ వంకాయలు అయితే ఉన్నాయి ప్రెసెంట్. ఇవి వచ్చేసి క్యాప్సికమ్ మొక్కలు. ఇవి బెండ. చూడండి మొక్కలు నా ఎంత హెల్తీగా ఉన్నాయి. నేను ఎవ్రీ 5 డేస్కి ఇలాగే ఇస్తా ఉంటాను. సో ఇది ఇంకా వేసవి కాలం కదా, యూజ్ అవుతుందని చెప్పి మీకు ఈ టిప్ అయితే షేర్ చేస్తున్నాను. చాలా హెల్ప్ అవుతుంది. ఇదిగోండి పూల మొక్కలకి కూడా ఇవ్వచ్చు. విరజాజి మొక్కకి ఇస్తున్నా. విరజాజికి నేను ఎవ్రీ 5 డేస్కి ఇలా ఇస్తా ఉంటాను. చూడండి ఎంత ఫుల్ గా బ్లూమ్స్ అయితే వచ్చాయి. విరజాజులు చాలా బ్లూమ్స్ వచ్చాయి. సో ఇలాగే మనము పండ్ల మొక్కలకు కూడా ఇద్దాం. ఇదండి చెట్టు చూడండి, జామకాయలు ఎంత హెల్తీగా ఉన్నాయో. మల్చింగ్ అయితే చేస్తున్నాను ఎండాకాలం కాబట్టి. నెక్స్ట్ ఇది వాటర్ యాపిల్ మొక్క, సపోటా.
ఇది వచ్చేసి తైవాన్ వైట్ జామ. ఈ చెట్టు కూడా చిన్న కంటైనర్ లోనే ఫుల్ గా పూత అయితే వచ్చింది. సో ఇలా మనం ప్రతి మొక్కకి గంజి నీళ్ళు ఇవ్వడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇది 365 డేస్ చిక్కుడు. ఇది కూడా మనకి పూత దశలో ఉంది. సో ఈ టైంలో ఇచ్చామంటే మనకి మంచిగా పూత రాలుకుంటే కాయలు అయితే వస్తాయి. ఇలా గంజి నీళ్ళు ఇవ్వడం వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. సో ఇలా మీరు కూడా మీ ఇంట్లో వచ్చిన గంజి పడేయకుండా ఇలా మొక్కలకి ఇవ్వడం వల్ల మొక్కల్లో మనం అధిక దిగుబడి, అలాగే అధిక సైజు, మనం నార్మల్ గా ఎండాకాలంలో వడిలిపోయినట్టు చిన్న చిన్న కాయలు వచ్చి రాలిపోవడం అలా జరుగుతూ ఉంటుంది. ఇలా గంజి నీళ్ళు ఇవ్వడం వల్ల మొక్కలకి ఏంటంటే పూత అధికంగా వస్తుంది, ప్రతి పూత కాయగా మారి కాయ మంచి సైజు వస్తుంది. ఎస్పెషల్లీ ఇది సైజ్ రావడం కోసం వేసవి కాలంలో మంచి ఇమ్యూన్ బూస్టర్ గా వర్క్ అవుతుంది. ఎలా అంటే మనకి నీరసంగా ఉంటే ఓఆర్ఎస్ ఎలాగో మొక్కలకి పూత దశలో ఉన్నప్పుడు ఈ గంజి నీళ్ళు అలా ఉపయోగపడతాయి. సో ఇలాంటి మరెన్నో టిప్స్ కోసం మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.